ఆధ్యాత్మిక మార్గం ద్వారా సామాజిక స్పృహ పెంచేందుకు అన్నమయ్య తన కీర్తనలను ఒక ఆయుధంగా మలుచుకున్నారని, తద్వారా సామాన్య ప్రజలకు భగవంతుని తత్వాన్ని బోధించారని విశ్రాంత ఐఏఎస్ అధికారి చినవీరభద్రుడు పేర్కొన్నారు. శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి ఆరు వందల పదహారవ జయంత్యోత్సవాల్లో భాగంగా Tirupati లోని అన్నమాచార్య కళామందిరంలో నిర్వహిస్తున్న సాహితీ సదస్సులు మంగళవారం నాటికి ఐదో రోజుకు చేరుకున్నాయి. సదస్సుకు అధ్యక్షత వహించిన చినవీరభద్రుడు అన్నమయ్య ఆర్ష సంస్కృతి అనే అంశంపై ఉపన్యసించారు. ఆరు శతాబ్దాలకు పూర్వం ఉన్న సామాజిక రాజకీయ పరిస్థితులను చక్కదిద్దడానికి అన్నమయ్య గాన మార్గంలో పరిష్కరణలను సూచించారన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని భక్తితో సేవిస్తే రాజులైనా ప్రజలైనా మోక్షం పొందుతారని అన్నమయ్య తన సంకీర్తనల ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లారని తెలియజేశారు. అన్నమయ్య ఆనాడు సూచించిన భక్తి మార్గం నేటికీ ఆచరణీయమని, ఆదర్శనీయమని తెలిపారు. శ్రీవారి సేవకు తన కుటుంబాన్ని అంకితం చేసి శతాబ్దాలు గడిచిన చెక్కు చెదరక ఆదర్శంగా అన్నమయ్య నిలిచారని వివరించారు. అనంతపురం ఎస్కే యూనివర్సిటీ విశ్రాంతాచార్యులు డాక్టర్ శలాక రఘునాథ శర్మ అన్నమయ్య భక్తితత్వం అనే అంశంపై మాట్లాడుతూ భక్తి అనేది భగవంతుని చేరుకోవడానికి వారధి వంటిదని అన్నమయ్య సంకీర్తనల్లో భక్తిని గురించి చాలా విస్తృతంగా రాశారన్నారు. శ్రీనివాసుడు ఎంతటి మహిమగల దేవుడో అన్నమయ్య అంతటి విశిష్టమైన భక్తుడన్నారు. వేదాంతాన్ని భక్తి అనే రసగుళిక ద్వారా సామాన్య ప్రజలకు చేరువ చేసిన మహనీయుడు అన్నమయ్య అని కొనియాడారు. భగవంతుని చేరేందుకు భక్తి సులభమైన మార్గమని చెప్పారు. విశాఖపట్నానికి చెందిన విశ్రాంత ఆచార్యులు డాక్టర్ ఇందిర అన్నమయ్య హనుమత్ సంకీర్తనలు అనే అంశంపై ప్రసంగిస్తూ శ్రీ వైష్ణవ ఆలయాల్లో స్వామికి దగ్గరగా గరుడాల్వార్, ఆలయానికి బయట శ్రీ ఆంజనేయ స్వామివారు ఉంటారన్నారు. రాయలసీమ, కర్ణాటకలోని పలు హనుమత్ ఆలయాలను అన్నమయ్య సందర్శించి కీర్తనలు రచించారని తెలిపారు. ఇప్పటి వరకు లభించిన పద్నాలుగు వేల అన్నమయ్య సంకీర్తనల్లో యాభై ఐదు హనుమత్ సంకీర్తనలు ఉన్నట్లు తెలిపారు. ప్రతి కీర్తనలో హనుమంతుని యొక్క గొప్పదనాన్ని వర్ణించారని, ఆయన చిన్నతనం నుండి చిరంజీవి అయ్యే వరకు వర్ణించినట్లు చెప్పారు. అంతకుముందు ఉదయం తొమ్మిది గంటలకు Tirupati కి చెందిన సాయి పద్మజ బృందం భక్తి సంగీత కార్యక్రమం నిర్వహించారు. అనంతరం Annamacharya project director doctor Vibhishan Sharma వక్తలను శాలువ, శ్రీవారి తీర్థప్రసాదాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో శ్వేతా సంచాలకులు భూమన సుబ్రహ్మణ్యం రెడ్డి, ఉపసంపాదకులు doctor Nossam Narasimhacharyulu, programme assistant Kokila, ఇతర అధికారులు, పుర ప్రజలు పాల్గొన్నారు.
వైభవం ఎక్కడ ఉన్నది అంటే వేదముల నుంచి కావ్య జగత్తు వరకు కూడా అంతటా ప్రసరించి ఉన్నది అని చెప్పి వేదవ్యాస భగవానుడు వెంకటాచల మహాత్మ్యంలో తెలియజేశారు. సకల లోకేశ్వరుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత భూమికల్లో త్రిమతాచార్యులు కూడా ఆశ్రయించి ఆరాధించి తరించినటువంటి వారే. శ్రీ వెంకటేశ నిన్ను చూడ పదివేల కన్నులు కావాలనయ్యా తెరతీయగరాదా, నాలో మత్సరమును తెరతీయగరాదా Tirupati వెంకటరమణ అని అద్వైతులైనటువంటి త్యాగరాజాదులు కొనియాడితే, పురంధరదాసు, విజయదాసు, విఠలదాసు, కనకదాసు వీరందరూ కూడా దాసభక్తులు వేల సంఖ్యలో, ఇంకా చెప్పాలంటే లక్షల కీర్తనలు కూడా రాసినటువంటి వారు ఉన్నారు దాసభక్తుల్లో. వీళ్ళు ద్వైత మార్గంలో కొనియాడారు. విశిష్టాద్వైత సంప్రదాయంలో కావ్య వాంగ్మయం చాలా ఎక్కువగా ఉన్నది. భగవద్ రామానుజుల నుంచి అఖిల భువన జన్మ క్షేమ భంగాది లీలే అనేటువంటి శ్లోకంలో శ్రీనివాస స్వామికి మంగళాశాసనం చేసి రామానుజులు ఎప్పుడైతే ఆయన శ్రీకారం చుట్టారో అప్పటి నుంచి ఎంతోమంది తిరుమలేశునికి విశిష్టాద్వైత మార్గంలో గ్రంథ సమర్పణం చేశారు. అయితే తాళ్లపాక కవి కుటుంబం రెండు వందల సంవత్సరాల పాటు చేసిన సారస్వత సమారాధన పూర్తిగా విశిష్టాద్వైత మార్గంలోనే కొనసాగింది. అయితే గౌరుపెద్ది రామసుబ్బ శర్మ గారు లాంటి వాంగ్మయ పరిశోధకులు కొన్ని మాటలు అన్నారు, అన్నమయ్యలో అద్వైతపు జిడ్డు ఇంకా వదలలేదు అని చెప్పి. అలా అన్నప్పటికీ కూడా వారు వలనన్న వాడేపో వైష్ణవుడు, వలపు తేనెపో వైష్ణవము, ఇలాగా విశిష్టాద్వైత మార్గం గొప్పదని, సహజ విమలాచారులు శ్రీ వైష్ణవులు ఇలాంటి కీర్తనల్లో వైష్ణవత్వాన్ని బాగా చెప్పారు యథాశక్తిగా. కానీ పెద్ద తిరుమలాచార్యులు వీరందరూ కూడా వెంకటేశ్వర వచనాల్లో కానీ నీతి సీస రగడ ఇత్యాది గ్రంథాల్లో స్పష్టంగా విశిష్టాద్వైత సంప్రదాయ లోతులను చక్కగా తెలియజేశారు. ఎన్ని ప్రక్రియలు ఉన్నాయో శైవ వాంగ్మయంలో అన్నిటినీ కూడా తాళ్లపాక పదకవులు తీసుకువచ్చారు.
తెలుగు వాళ్ళకి మాత్రమే కాదు, ప్రపంచానికి అంతటికీ ప్రీతిపాత్రుడు కావాల్సిన కవి ఆయన. నాకు వారం పది రోజుల కిందట విభీషణ శర్మ గారు ఫోన్ చేసి ఇట్లా సదస్సులు చేస్తున్నాము, మాట్లాడవలసి ఉంది అంటే ఆయన ఆ వివరాలు కూడా నాకేమీ నా మనసులోకి ఎక్కలేదు. Tirupati, అన్నమయ్య మాట్లాడాలి, ఈ మూడు మాటలే నా మనసులోకి ఎక్కాయి. అది నాకు స్వామి ఆజ్ఞ అనిపించింది, అదృష్టం అనిపించింది, ఆశీర్వచనం అనిపించింది. నేను తప్పకుండా వస్తాను నేను అన్నాను. నేనేమి ఆలోచించలేదు, ఎందుకంటే ఆయన పిలిచాడు అంటే ఆయన ఆయన్ని ఆయనే చూసుకుంటాడు అని. వచ్చిన తర్వాత నాకు నెమ్మదిగా ఈ సమావేశాలు ఏంటి, ఇందులో ఏమేమి చేయబోతున్నారు, ఇవన్నీ అర్థమయ్యే కొద్దీ చాలా చాలా విలువైనటువంటి ఒక ప్రసంగ పరంపరలో, ఒక సాహిత్య సత్ర క్రతువులో నాకు కూడా భాగం లభించిందని అర్థమైంది. శర్మ గారు అన్నమాచార్య అన్నమయ్య సంకీర్తన లహరి పేరు మీద ఇప్పటి వరకు అన్నమాచార్య ప్రాజెక్టు ప్రచురించిన రెండు సంపుటాలు, ఆధ్యాత్మిక కీర్తనల మొదటి భాగం, రెండవ భాగానికి మొదటి భాగానికి కోలవెన్ను మలయవాసిని గారు, రెండో భాగానికి కోలవెన్ను మలయవాసిని గారితో పాటు కోట వెంకట లక్ష్మీ నరసింహం గారు వ్యాఖ్యాతలుగా వ్యాఖ్యానం చేసిన రెండు పుస్తకాలు నాకు పంపించారు. ఆ రెండు కూడా నేను ఆవురు ఆవురు అంటూ చదివాను. నేను ఆ రెండింటి మీద కూడా నిన్న ఈరోజు నా బ్లాగ్లో వ్యాసాలు కూడా రాశాను నేను.